ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించును. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 29వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము ధ్యానించినట్లయితే, భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవునికి ప్రార్థించినప్పుడు ఆయన తప్పకుండా మీ ప్రార్థనలను ఆలకించి మీకు జవాబు దయచేస్తాడు. కాబట్టి దిగులు పడకండి. ప్రియులారా, మన జీవితంలో అనేక మంది భక్తిహీనులు వర్ధిల్లుటను మనము ప్రతిదినము చూస్తుంటాం. వారు నూతన జీవితాన్ని, నూతన ఉద్యోగాన్ని, పదోన్నతులను పొందుకొని పైకి ఎదుగుతూ ఉండి ఉండవచ్చును. మీరు దానిని చూసి, దేవా, నేను నీ దృష్టిలో యథార్థముగా ఉన్నాను, అయినను ఇటువంటి ప్రజలు ఎందుకు వర్ధిల్లుచున్నారు అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుణ్ణి అడుగుతున్నారేమో. నేను కూడా పదోన్నతికి పాత్రుడను, జీవితంలో హెచ్చింపునకు పాత్రుడను, కానీ నాకంటే ముందుగా వారెందుకు పొందుకుంటున్నారో అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆలోచిస్తున్నారేమో. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగము మనకి ఈ విధముగా తెలియజేసినది. నీతిమంతుడు ఎన్నడును కదిలింపబడడు, భక్తిహీనులు దేశములో నివసింపరు అని చెప్పబడినట్లుగానే భక్తిహీనుల పేరు ఇక ఎన్నటికీ ఈ భూమి మీద ఉండకుండా చెరిపివేయబడుతుంది. కానీ నీతిమంతుల పేరు ఎన్నటికీ కదిలింపబడదని వాక్యము ఈ రాత్రి మనకు స్పష్టముగా తెలియజేసినది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ విషయము గురించి కూడా భయపడకండి. ఈ లోకములో మీరు నీతిగా జీవించి దేవుని సన్నిధిలో నిరంతరము విశ్వాసము కలిగి ప్రార్థించినప్పుడు ఆయన తప్పకుండా మీ ప్రార్థనలకు జవాబును అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతుల ప్రార్థన యొక్క శక్తి ఎలాగూ ఉంటుందో పరిశుద్ధ లేఖన భాగమును మనము చూసినట్లయితే ఈ విధముగా చెప్పబడి ఉన్నది. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకొకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావము గలవాడే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరల ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము అదే విధముగా నీతిమంతుడైన ఏలియాను గురించి ఈ సంఘటన యొక్క వివరణాత్మక వృత్తాంతాన్ని పరిశుద్ధ లేఖన భాగములోని రాజులు మొదటి గ్రంథము 18వ అధ్యాయములో చూడగలం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతుల ప్రార్థన ఎంతో బలము గలదై ఉంటుందని ఏలియా ద్వారా నిర్ధారించబడినది. ప్రియ సహోదరి సహోదరుడా, ఏలియా ఏదైనా జరగకూడదు అని ప్రార్థించినప్పుడు అది జరగలేదు. అతడు మరలా ప్రార్థించినప్పుడు ఆకాశము వర్షమిచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు కూడా ఏలియా వలె ప్రార్థించినప్పుడు ప్రభు మీ ప్రార్థనను తప్పకుండా ఆలకిస్తాడు. కాబట్టి ఈ రాత్రి మనము నీతిగల జీవితాన్ని జీవించాలి. అప్పుడు మన ప్రార్థనల పట్ల ప్రభు శ్రద్ధ వహిస్తాడు. అంత మాత్రమే కాదు, మనం అడిగినది మనకు జరిగింపజేస్తాడు. కాబట్టి ఈ రాత్రి మీరు ప్రార్థన చేయుచుండగా ప్రభు మీ ప్రార్థనను ఆలకించి మీ కొరకు అద్భుతములను జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన నీతిమంతుల ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఒక నిర్దిష్ట విషయము చెప్పకూడదని లేదా చేయకూడదని మరియు దానిని ఎలాగైనా చేయకూడదని మన హృదయాలలో తెలిసినప్పుడు, మరి పరిశుద్ధాత్మ యొక్క దృఢ నిశ్చయము కూడా ఉన్నప్పుడు మనము రాజీ పడుతూ ఉంటాము. దేవుడు ఏమి చేయాలో నాకు చూపిస్తున్నాడు, కానీ నేను కోరుకున్నది చేస్తాను అని మనము అనేవారిగా ఉంటాము. అలాంటప్పుడు మనము కోరుకున్న ఫలితాలు మనకు కనిపించకపోతే మనల్ని మనము నిందించుకుంటాం. మనము రాజీ పడటానికి నిరాకరించినప్పుడు మరియు మన సామర్థ్యము మేరకు నిలకడగా నీతిమంతులుగా ఉండటానికి మనల్ని మనము అంకితము చేసుకున్నప్పుడు దేవుడు మన హృదయాలను చూస్తాడు, మన ప్రార్థనలను వింటాడు మరియు మనకు సమాధానమిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మన అవసరతలు ఏమైనను సరే ఏవైనను సరే ప్రార్థనలలో ఆయనను అడుగుదాం. ఆయన అన్నింటినీ మీకు నెరవేర్చే నెరవేర్చి సమకూర్చే సమర్థుడు. కాబట్టి ఈ రాత్రి వాగ్దానము ద్వారా మిమ్మను దేవుడు అధికముగా దీవిస్తాడు. ప్రభావవంతమైన ప్రార్థన నీతిమంతుల పెదవుల నుండి వస్తుంది. ప్రతి ఒక్కరి ప్రార్థన అడిగినవన్నీ పొందగలదని యాకోబు వాగ్దానము చేయలేదు. అతను ప్రత్యేకముగా నీతిమంతుని ప్రార్థన గురించి ప్రస్తావిస్తాడు. ఈ రాత్రి మనము జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎవరము పరిపూర్ణులము కాము. మరియు దేవుడు చివరికి మన నీతి కారణముగా కాదు, క్రీస్తు నీతి కారణముగా మన మాట వింటాడు. అయితే యాకోబు నొక్కి చెప్పినట్లుగా మన పవిత్ర జీవనము ప్రార్థనలో ముఖ్యమైనది. కాబట్టి ప్రార్థన వాక్య ధ్యానము కలిగిన జీవితాలు జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, నీ బిడ్డలైన మేము ప్రార్థించుండగా నీవు మా ప్రార్థనను ఆలకించి మా ప్రార్థనకు జవాబును దయచేయము. దేవ, మాకు అవసరమైన దానిని నిశ్చయముగా అనుగ్రహించేవాడవై ఉన్నావు. దేవా, నీవు మా ప్రార్థనలు వింటున్నావని మరియు పైనుండి జవాబును మాకు దయచేయమని మేము కోరుకొనుచున్నాం. దేవా, మేము ఇప్పుడు ప్రార్థించినప్పుడు కూడా నీవు మా ప్రార్థన పట్ల శ్రద్ధ చూపే దేవుడవని మాకు తెలుసు. అయ్యా, మేము అడిగే మా ప్రతి అవసరము గురించి నీకు తెలుసు. దేవా, ఈ రాత్రి మొదలుకొని నీ మహిమను బట్టి మా అవసరాలన్నీ తీర్చి ఆధ్యాత్మికముగా మరి శారీరకముగా మమ్మను బలపరిచి ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.